Hi friends, welcome to Suman T V Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా Private Jobs సంబంధించిన నోటిఫికేషన్స్ లేదా అప్డేట్స్ కావాలనుకుంటే మా సుమన్ టీవీ జాబ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాము. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేసుకోలేదు అని అంటే మీరే ఓ గ్రూప్ క్రియేట్ చేసుకొని అందులో మా కాంటాక్ట్ నెంబర్ని కూడా యాడ్ చేయండి, మమ్మల్ని కూడా అడ్మిట్ చేయండి. దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. మా కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ స్క్రోల్ అవుతుంది, ఒకసారి చూసుకోండి, nine six four two double zero two three five one. Friends, ఇక వివరాలకు వెళితే శ్రీకృష్ణ ఫౌండేషన్లో హ్యాండిక్యాప్డ్ పీపుల్కి సర్వీస్ ఓరియంటెడ్ చేసే వాళ్ళు కావాలని చెప్పేసి వాళ్ళు మాకు తెలియజేశారు. ఈ jobs సంబంధించి పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాలు కలిగిన వారికి ఎవరైనా సరే వెళ్ళొచ్చండి. సో ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ టెన్త్ లేదా ఆ పైన చదివిన వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళొచ్చు. సో శాలరీ మాత్రం మీ స్కిల్స్ మీదే డిపెండ్ అయ్యి ఉంటుంది అండ్ అండ్ మీరు జాబ్ చేసిన వర్క్ పర్ఫార్మెన్స్ని బట్టే ఉంటుందని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అడ్రస్ మాత్రం బోడుప్పల్ హైదరాబాద్ అండి, నియర్ ఆంధ్ర బ్యాంక్. ఇది అడ్రస్. ఈ ఆఫీస్ అడ్రస్ మీకు అర్థం కాలేదనుకోండి, ఇక్కడ స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేసి క్లియర్గా డీటెయిల్స్ అన్నీ కనుక్కొని అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మీరు వెళ్ళండి. ఆ contact number nine triple zero double zero seven three four nine. And friends, దానితో పాటు సాయి ప్లైవుడ్స్లో jobs ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మాకు తెలియజేశారు. అది కూడా సేల్స్ మ్యాన్ jobs అండి, హెల్పర్స్ కూడా jobs ఉన్నాయి. దీనికి సంబంధించి ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్స్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే మీరు వెళ్ళొచ్చు. శాలరీ కనుక మనం చూసుకుంటే ఏడు వేల రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. ఏజ్ కూడా ముప్పై ఐదు సంవత్సరాల లోపు కలిగిన వారు ఎవరైనా సరే ఈ జాబ్స్కి వెళ్ళొచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ కనుక మనం చూసుకుంటే టెన్త్ లేదా ఆ పైన చదివిన వాళ్ళు ఎవరైనా సరే ఈ జాబ్స్కి మీరు వెళ్ళొచ్చు. అడ్రస్ మాత్రం వరంగల్ అండి, ఆ లొకేషన్లోనే జాబ్ ఉందన్నమాట. అంటే వరంగల్ సర సరౌండింగ్స్లో ఎవరైతే ఉంటారో ఈ జాబ్స్కి మీరు వెళ్ళొచ్చు. దీనికి సంబంధించి కాంటాక్ట్ నెంబర్ ఇక్కడ స్క్రోల్ అవుతుంది. ఆ కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి డీటెయిల్స్ అన్నీ క్లియర్గా ఖచ్చితంగా ఉన్నప్పుడే, పక్కగా ఉందనుకున్నప్పుడే మీరు వెళ్ళండి. ఆ contact number nine triple six seven two three four one six. So friends, చూస్తారు కదా మా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఈ వీడియోతో పాటు వేరే jobs సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో ఉన్నాయండి. సో వాటిని కూడా ఫాలో అవ్వండి, ఎందుకంటే ఎవరికి ఏ జాబ్ ఎప్పుడు అవసరం ఉంటుందో తెలియదు కాబట్టి వాటిని కూడా ఫాలో అవ్వండి. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. సో మీకు ఏదైనా ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే డైరెక్ట్గా మా వాట్సాప్ నెంబర్కి మీరు కాల్ చేయండి, డీటెయిల్స్ చెప్పండి. వీడియో రూపంలో మేము నిరుద్యోగులకు తెలియజేస్తాము కాబట్టి దయచేసి మీరు కూడా సహకరించండి. అండ్ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయటం వల్ల ఈ jobs సంబంధించిన డీటెయిల్ మీకు అవసరం అవ్వకపోయినా వేరే వాళ్ళకైనా అవసరం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళకి ఎవరికైనా జాబ్ వస్తే ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు మీరే. కాబట్టి ఇలాంటి వీడియోస్ని షేర్ చేసి ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మరిన్ని జాబ్ వీడియోస్ కోసం మా సుమన్ టీవీ జాబ్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.